ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవతం భాగవతం నిగమకల్పతరోర్గళితం ఫలం సర్వవేదాంతసారం పురాణం అమలం ఆధ్యాత్మిక జ్ఞానదీపం పురాణరత్నం. అంటే ఏమిటి అంటే, పురాణం అంటే ఎన్నాళ్ళు చదివినా ఎన్నిసార్లు చదివినప్పటికీ కూడా నిత్యనూతనంగా ఉండేటటువంటిది. పురాణమం భవతి. మళ్ళా మళ్ళా చదువుతూ ఉన్నారు అనుకోండి, మళ్ళా మళ్ళా నూతనంగానే రామాయణంలాగా, రామాయణ కథలాగా ఎన్నిసార్లు విన్నా నవీకృతమవుతూ ఉంటుంది దాంట్లో. అట్లాగే ఇది పురాణరత్నం అన్నారు. అంటే పురాణవం భవతి. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. ఈ సంసార చక్రంలో నుంచి జీవ మరణం అంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరేసేనమని ముగ్ధమోహులు ఆదిశంకర భగవత్పాదులు చెప్పినట్లుగా ఈ జన్మ కర్మ బంధంలో నుంచి బయటపడడానికి ఈ భాగవతాన్ని చదవాలి, అది వినాలి, ఆస్వాదించాలి అని పెద్దలు అంటారు. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాద్ అమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసి భువి భావుకాః అన్నారండి. ఇదం భాగవతం నామ పురాణం బ్రహ్మ సంహితం ఉత్తమ శ్లోకచరితం చకార భగవాన్ ఋషి నిశ్రేయ సాయలోకస్య ధన్యం స్వస్థయనం మహత్ అన్నారు. నిశ్రేయసం అంటే మోక్షం. మోక్షానికి మార్గం ఏమిటి అంటే భాగవతం చదవడమే. భాగవతాన్ని చదివినంత మాత్రాన పూర్తయినట్టుగా దాన్ని ఆస్వాదించాలి. ఇది బాగా పండినటువంటి మామిడి చెట్టు మీద ఉండే పండు కింద పడితే ఆ రసమాలయం, ఆ రసపుష్టి ఉన్నదాన్ని ఆస్వాదిస్తే ఎంత మాధుర్యంగా ఉంటుందో ఈ భాగవత కథలు కూడా అలాగే ఉంటాయి అంటారు. అంత మహోన్నతమైనటువంటి మాధుర్య సీమ ఈ భాగవత సీమ. ఈ భాగవతం ఏం చెప్తున్నది అంటే, అయ్యా ఎవడైనా భాగవతం నాకు తెలుసు అంటే నవ్విపోదురుగాక. అది ఎందుకంటే ఎవడి వల్ల కూడా కాదు. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు.
నాకు తెలుసు భాగవతం అని మాట్లాడితే అయ్యో ఆశ్చర్యపోవాట, నీకేమి తెలుసురా అని. అంత ఎంత గొప్ప పండితుడైనా, ఎంత ప్రాజ్ఞుడైనా, ఎంత మహనీయుడైనా ఆ భాగవతం సంపూర్ణముగా చెప్పలేడు. ఎంత తోడితే అంత మిగిలి ఉంటుంది ఊటలాగా, అంత గొప్పదని చెప్పారు. అందుకని భాగవతము తెలిసి పలుకుట తెలుసని చెప్పడం చిత్రంబు. సూలికైన, సూలి అంటే శూలం ధరించినటువంటి శివుడు, రుద్రుడు అనమాట. వాడు రుద్రుడు కానీ తమ్మి చూలికైనా అంటే విష్ణువు యొక్క కొడుకు, శ్రీహరి పుత్రుడెవరు అంటే బ్రహ్మ రుద్రులు వచ్చి చెప్పినా కూడా భాగవతం అనేది నువ్వు పూర్తిగా చెప్పలేవు అని చెప్పాడు. నిగమములు వేయి చదివిన, వేద వేదాంగములన్నీ కూడా వెయ్యి కూడా వేలాదిగా చదివినా సుగమంబులు కావు, మీకేమి అర్థమయ్యే వ్యవహారం కాదు అది. ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధ. 1000 నిగమాలు చదివినా, వేద వేదాంగం చదువుకున్నా, వాడి భాష చదువుకున్నా కానీ నీకేమీ ఉపయోగం లేదబ్బాయి. నీకు మోక్షం కావాలి అంటే తప్పకుండా భాగవతం అనే వేదం చదవయ్యా, దానివల్ల నీకు ముక్తి వస్తుంది అని చెప్పారండి పెద్దలు. అయితే ఇంకో విషయం కూడా ఉంది. ఈ భాగవతంలో 9 రకాల భక్తి మార్గాలు చెప్పారు. శ్రవణం, భగవంతుని దివ్య కథలు వినడం. కీర్తనం, భగవన్నామం చేయటం. విష్ణోః స్మరణం, హరినామస్మరణం చేయటం. హరియను రెండక్షరములు హరించును పాతకంబు అంబుజనాభ హరి నీ నామ మహాత్మ్యమే హరి హరి పొగడంగవశమే హరి శ్రీకృష్ణ, కృష్ణ శతకం. కాబట్టి నిత్యము కూడా హరినామస్మరణ చేయడమే ముక్తికి మార్గం అని చెప్పారండి. శ్రవణం, కీర్తనం, విష్ణో స్మరణం, పాదసేవనం, భగవంతుని పాదాలను సేవించడం. అర్చనం, ఒక పుష్పము ఫలము అక్కడ పాదాల దగ్గర సమర్పణ చేయటం. వందనం, ఇవే నాకు చేతగా ఉన్న పనులు రెండు చేతులు జోడించి అంజలిబద్ధంగా నా తల వంచిన బద్ధేన అంజలినా అనతేన శిరసా గాత్రై సరోమోద్గమై కులశేఖరాల వారు చెప్పారండి. కాబట్టి రెండు చేతులు జోడించి తలను వంచి భక్తిభావంతో భగవంతుని పాదాలను దర్శిస్తూ ఆ పాద కేశాంతం ఆ దపాకు దివ్యమంగళ విగ్రహాన్ని దర్శిస్తే చాలు అని చెప్పారండి. అది అర్చనం. వందనం, నమస్కారం చేయటం. దాస్యం, అది కూడా నా చేత కాదండి, పర్వాలేదు, ఇవేం వద్దు. దాస్యం అంటే దాసత్వం. పూలు కట్టండి, తులసి చెట్లను పెంచండి, తులసి చెట్లకు నీళ్లు పోసి చిగుళ్ళు వచ్చేట్టు చేసి ఆ తులసి దళాలు సేకరించి స్వామి పాదాలు సమర్పణ చేయండి, ముగ్గులు వేయండి, రంగవల్లులు దిద్దించండి, దేవస్థానంలో దేవుడి గుడిని శుభ్రంగా చెమ్మండి. అక్కడ ఏదైనా కానీ కొన్ని ఆ పవిత్రమైనటువంటి భావంతో ఆ గుడిలో ఉండి కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవి చేయండి, భగవన్నామం చేయండి, చేయించండి. దాసత్వం దాసుడు ఏ పని చేస్తుంది, దాసత్వం దాసుడు ఏ పని చేస్తాడో ఆ పనులన్నీ కూడా చేయండి అని. అట్లా దాస్యం అది కూడా కుదరదంటే సఖ్యం మిత్రభావేన సంప్రాప్తం నచ్చజేయం కథంచన. మిత్రభావంతో నువ్వు స్నేహం భగవంతుని ఆరాధించినప్పటికీ కూడా అది చాలని చెప్పారండి. రామాయణంలో రామజన్మ చెప్పాడు, ఎవడైనా సరే ఎవడైనా వచ్చి నేను నీకు స్నేహితుడిని, నేను నీతో స్నేహం చేస్తానంటే మిత్రభావంతో వస్తే వాడిని నేను ఆదరిస్తాను, సమాదరిస్తాను. వాడు ఎలాంటి వాడు, ఇంతకుముందు ఎలాంటి పాడు పనులు చేశాడు అనేవి ఏమి నేను విచారణే చేయనన్నాడండి. సఖ్యం అది కూడా కుదరలేదనుకోండి, ఆత్మనివేదనం, ఈ మనస్సుని ఈ ఆత్మని భగవంతుని పట్ల మళ్ళించి ఆ నివేదన భావంతో చెయ్యండి అయ్యా అని చెప్పారు. ఇట్లా 9 రకాల విషయాలని మనకు భాగవతం బోధిస్తూ ఉన్నది. అట్లా ఎవరైనా చేశారా అంటే ఎంతోమంది భాగవతం అంతా కూడా ఈ 9 రకాల భక్తి మార్గాలను వివరించేటటువంటిదే. తన హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో ఎరుకయున్ సంకీర్తనల్ చింతనంబు అను ఈ 9 భక్తి మార్గముల సర్వాత్మన్ హరిన్నమ్మి సజ్జనుడైయుండుట భద్రమంజుదలతన్ సత్యంబు సత్యంబు దైత్యోత్తమ. ప్రహ్లాదుడు చెప్పాడు హిరణ్యకశిపుడితోటి, ఏమిరా ఏం చేస్తున్నావురా అని చెబితే వాళ్ళ తండ్రికి చెప్పిన మాట ఇది. ఇట్లా అద్భుతమైనటువంటి విశేషాలన్నీ కూడా మనకు శ్రీమద్ భాగవతంలో మనకు తెలుస్తాయి. వాటిని మనం క్రమంగా సేవిద్దాం. ఈ లోపల కులశేఖరాల వారు లోకానికి అనుగ్రహించినటువంటి ముకుందమాల చాలా సరసమైనటువంటి మధురాతి మధురమైనటువంటి కృష్ణ ప్రేమను అందించేటటువంటి పీయూషం ముకుందమాల. దాన్ని కూడా క్రమంగా రోజు ఒక శ్లోకాన్ని మనం సీనియర్ సిటిజన్స్ మరలో మనం పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ అని భగవద్గీత కాబట్టి అలా చేద్దాం. జై శ్రీరామ్. హరే కృష్ణ.